Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసరికి మీ అందరికీ ఇవి వచ్చేసి మైక్రో స్ప్రింగర్స్కి అటాచ్ చేసిన ట్యాంక్ ఫ్రెండ్స్. ఇది అక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పైపులు పైపులు అన్నీ ఇలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. వర్షం పడింది, ఒక అక్కడ సైడ్ అయితే సెట్ చేశారు ఫ్రెండ్స్. లోనికి పోతే దిగబడుతుంది పొలం వా వాన పడడం వల్ల. ఇలా స్టిక్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ట్యాప్ ఫ్రెండ్స్. ఇది పైన స్ప్రింగర్కి ఎగిరేకి పెట్టడానికి. దీని కింద వచ్చేసి ఒక హోల్ ఉంది ఫ్రెండ్స్. ఇది దాని కింద హోల్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ హోల్కి ఈ కడ్డీకి చెక్కిస్తారు ఫ్రెండ్స్. అది పైన నిలబడి స్ప్రింగర్ ఎగురుతుంది ఫ్రెండ్స్. అది చెట్లు చిన్నగా ఉన్న కాయలు మాత్రం చాలా బాగా కాసాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఇవైతే మనం మొదటిసారిగా నాటినప్పుడు మాత్రం దీన్ని వట్టి భూమిలో నాటి నాటడం జరిగింది. తర్వాత ఒతుక్కు నుంచి వాటర్ కట్టేసరికి వర్షం కూడా వచ్చేసింది ఫ్రెండ్స్ ఈ పొలం. చూద్దాం రండి ఫ్రెండ్స్, మా పొలం గట్లకి సీతాఫలాలు ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఇంకా చిన్న చిన్న కాయలు ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే కొద్దిగా అదునైంది ఫ్రెండ్స్. ఇవి ఇలా అయితే ఇంకా పెరికి పెరికి ఎక్కడైనా మనం కొద్దిగా గాలి తగలని చోటు కానీ, ఎక్కువ శాతం ఒక వరిగడ్డిలో కప్పి పెట్టడం వల్ల కానీ చాలా బాగా పండుతాయి ఫ్రెండ్స్. ఇది కూడా అయింది చూడండి ఫ్రెండ్స్. ఇది ఇది ఒకేసారి చీలింది చూడండి ఫ్రెండ్స్. అది ఎలా చీలిందో కాయ. ఇంకా కాయ ఫ్రెండ్స్ గట్టిగా దీన్ని కూడా చూస్తున్నాం. మీ సైడ్ కూడా ఇలాంటి సీతాఫలాలు పండుతుంటే కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకో చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ, ఆ చెట్టు కూడా చూపిస్తా. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. వర్షం పడడం వల్ల ఈరోజైతే ఎక్కువ శాతం పొలాలకైతే ఎవరు పని చేయడానికి బాగుండదు ఫ్రెండ్స్. ఏదైనా కానీ ఏవైనా మందులు చల్లడం అలాంటి వాటికైతే అక్కడ కింద కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్.
మా సైడ్ మాత్రం సీతాఫలాలు అక్కడక్కడ స్టార్ట్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు ఒక టూ డేస్ బ్యాక్ కూడా పళ్ళు తినడం జరిగింది నేనైతే. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా కాయలు కాలేదు ఫ్రెండ్స్ కొన్ని చోట్ల అయితే, ఇంకా కాయలుగానే ఉన్నాయి ఇక్కడ చిన్న చిన్న కాయలు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇది వచ్చేసరికి మా పత్తి పొలం ఫ్రెండ్స్. ఇది మేము కొద్దిగా వాటర్ కట్టి నాటడం జరిగింది. ఇది వట్టి భూమిలో నాటారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వట్టి భూమిలో నాటినా కానీ చెట్టు చిన్నగా ఉన్నా కానీ కాయలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి. చెట్టు కొలిస్తే మాత్రం జానడే ఫ్రెండ్స్, జానడుండి పైన నాలుగేళ్ళు. ఒక్క చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది నుంచి పది, అలాగే ఒక చెట్టుకి ఇంకా చాలాగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఉండేదైతే. ఇవైతే వట్టి భూమిలో నాటి వర్షం వాటర్ కట్టలేదు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఏర్పడింది. ఇక్కడ అంతా బ్లా బ్లాక్ ఉంది ఫ్రెండ్స్. ఇది వాటర్ కట్టండి, వాటర్ కట్టింది కొద్దిగా వైట్గా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. మాది కూడా వాటర్ కట్టాము చూడండి ఫ్రెండ్స్, ఇది కొద్దిగా వైట్గా కనిపిస్తుంది. ఇది పూరా బ్లాక్ ఉంది ఫ్రెండ్స్ చేను వచ్చేసి, వాటర్ కట్టని చేను కాబట్టి. కాయలు చూడండి ఫ్రెండ్స్ ఎలా కాసాయి. చిన్న చెట్టు ఫ్రెండ్స్, ఒక్క ఒకటిన్నర అడుగు రెండు అడుగులు ఫ్రెండ్స్. కానీ కాయలు చూసావా ఒక్కొక్కటి ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. మేము అన్ని విధాలు చేసినా కానీ మా కాయలు అలా సైజులు రాలేదు ఫ్రెండ్స్. కానీ కాయలు ఏమి ఉన్నాయి ఫ్రెండ్స్, లేవని కాదు, చిన్న సైజులు కనిపిస్తాయి ఫ్రెండ్స్ మా దాంట్లో. దీంట్లోనైతే కొద్దిగా హెవీగా ఉన్నాయి ఫ్రెండ్స్, సైజులు లావు ఉన్నాయి కాయలు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎక్కడి నుంచి అయితే మన లైవ్ చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కొద్దిగా ప్రస్తుతానికైతే ఎండ మూసుకుంది ఫ్రెండ్స్, కానీ లేకపోతే సెల్లు హీట్ చాలా హీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఏమో ఈరోజు అయితే లైవ్ పెట్టడం వల్ల డైలీ పెడుతూ ఉంటా. ఈ ఛానల్ ఈ ఛానల్కి మాదిరిగా మనకు ఇంకొక ఛానల్ ఉంది friends, J H brothers bulls farming అని. దాంట్లోన ఒక పండు గురించి వీడియో వస్తుంది ఫ్రెండ్స్, రేపు రేపటి రోజు లేక ఈ రోజు సాయంత్రం లోపుగా వస్తుంది. దానికి దాని నుంచి యూజెస్ ఏమిటో తెలుసుకుంటున్నాను. ఇంకా దాని గురించి యూజెస్ తెలుసుకొని తర్వాత వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఎక్కడైనా దొరికినప్పుడు తినడానికి ట్రై చేయండి. మా సైడ్ అయితే వాటిని పాపిచ్చి పండ్లు కూడా అంటాం ఫ్రెండ్స్ మేము. అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తుందని ఎప్పుడైనా లైవ్ పెట్టినప్పుడు లేకపోతే ఎప్పుడో ఒక షార్ట్ చేస్తే చూపించడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మీరు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, అవి స్ప్రింక్లర్స్ ఇక్కడ పారేయడం జరిగింది. ఇక్కడ పైన ట్యాప్లో ఇక్కడ కొలాయి సెట్ చేస్తాం ఫ్రెండ్స్. ఇది స్ప్రింక్లర్ స్ప్రింక్లర్ చూసింటారు కదా ఫ్రెండ్స్, ఆ స్ప్రింక్లర్ని ఇక్కడ పెట్టి ఫిట్ చేస్తాం ఫ్రెండ్స్. ఫిట్ చేసిన తర్వాత ఇలా ఇది ఇలా పైప్కి ఇలా ఇట్లా చెక్కిస్తాం ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి ఇక్కడ హోల్ పెట్టింటారు ఫ్రెండ్స్, దానికి ఇట్లా పైప్కి చెక్కిచ్చి తర్వాత దీన్ని ఇక్కడ స్ప్రింగర్ పైన ఎగురు ఎగరడానికి ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత గ్రిప్ కోసం స్టాండింగ్కి ఈ స్టిక్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ స్టిక్స్ ఇటు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఈ స్టిక్స్కి ఇలా ఇట్లా ఇటు ఇటు చెక్కిస్తాం ఫ్రెండ్స్. ఇటు చెక్కిచ్చిన తర్వాత ఇది ఇలా పైప్ ఉండడం వల్ల వాటర్ వచ్చి ఇక్కడ స్ప్రింగర్ లేదు ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే చూపించడానికి, పైన ఎగరడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఇలా పైన స్ప్రింగర్ గండ్రుగా తీరుకుంటూ కొడుతుంటుంది ఫ్రెండ్స్ ఇటు ఇటు ఇట్ట. ఇక్కడ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అది పొలంలోకి వెళ్ళి చూపిస్తుంది ఫ్రెండ్స్. అక్కడ పొలంలో ఉన్నాయి కానీ ఎక్కువ దిగబడుతుంది ఫ్రెండ్స్ వాటర్. వాన పడడం వల్ల ముందుగానే వర్ష నీళ్లు కట్టడం జరిగింది ఫ్రెండ్స్ పొలానికి అయితే. నీళ్లు కట్టిన తర్వాత ఇలా దిగబడుతున్నందువల్ల పొలానికి పొలంలోకి వెళ్ళలేదు ఫ్రెండ్స్. పొలం గట్టు వారంబడి వచ్చి ఇలా చెట్టు కిందకి రావడం జరిగింది. సెల్లు హీట్ ఎక్కుతుంది, అందువల్ల బయటికి వెళ్ళలేదు ఫ్రెండ్స్, సారీ ఏమనుకోకండి. ఇంకొకసారి నెక్స్ట్ లైవ్లోన చుట్టూ చూపిస్తా ఫ్రెండ్స్. లేకుంటే వాటర్ కట్టేటప్పుడు ఏదో విధంగా లైవ్ పెట్టి ప్రతి ఒక్కటి చూపించడానికి ట్రై చేస్తా. అక్కడక్కడ కూడా మన చెట్టుకి ఎన్ని కాయలు కాసాయి, మనం ఏం మందులు కొట్టాము, అన్ని వీడియోలు కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే స్టీ మూడు రౌండ్లు కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మేము కొట్టిన మందులు ఇక్కడే పారేసాం. ఇక్కడ గ్రీన్ డబ్బా ఫ్రెండ్స్, ఆ గ్రీన్ ఈ మూ ఈ మూడు వచ్చేసి ఒకసారి కొట్టాం ఫ్రెండ్స్. తర్వాత ఈ రెండు, మరి తర్వాత ఆ ప్యాకెట్ ఇక్కడ మూలకున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఇవి ఒకసారి కొట్టడం జరిగింది. మన పత్తికొండలో అగ్రో ఏజెన్సీ భాష అన్న గారి, నలకదొడ్డి భాష అన్న, ఆయన పేరు ఏం పేరు ఉంది ఫ్రెండ్స్, భాష అన్న మొత్తానికైతే ఆయన దగ్గర తెచ్చుకుంటాం మేమైతే మందులు ఎక్కువ శాతం. మాకు పత్తికొండ టౌన్ అయితే దగ్గర అందుబాటులో ఉంది ఫ్రెండ్స్ మాకు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోస్ మన ఛానల్లో మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మనం చేసే వ్యవసాయం పనుల గురించి డైలీ వారి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసేది ఏమంటే వీడియో చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఎక్కడి నుంచి అయితే వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకొక ఐదు నిమిషాలు ఉంటా ఫ్రెండ్స్ లైవ్లోన, ఎందుకంటే కొద్దిగా ఇంటికి వెళ్ళాలి కదా, ఇంటికి వెళ్ళి పనులు ఉన్నాయి. బర్రెలు తోలుకురావాలి ఫ్రెండ్స్ చెరువులోకి ఇంకా మేపడానికి. చెప్పాక ఫ్రెండ్స్ అక్కడ చెరువు ఉందని, ఆ చెరువులోకి బర్రెలు మేపడానికి తీసుకురావాలి ఫ్రెండ్స్ పోయి. ఇవి వచ్చేసి మా తాతలు నాటి వెళ్ళడం జరిగింది. దగ్గర దగ్గరగా ఈ చెట్లకి వయసు వచ్చేసి ఒక నల్ యాభై యాభై ఐదు సంవత్సరాలు అరవై సంవత్సరాల వయసు ఉంటుందేమో ఫ్రెండ్స్ ఈ దగ్గర దగ్గరగా ఈ చెట్లకు వచ్చేసి. మూడు చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు చెట్లకు గాను మూడు విత్తనాలు సపరేట్ ఫ్రెండ్స్. ఒక్కొక్క చింతకాయ ఒక రకంగా ఉంటాయి. ఒకటి జంపు, ఒకటి పొట్టిగా, ఒకటి లావ్ సైజ్ ఫ్రెండ్స్. మూడు చెట్లు ఉంటే మూడు చెట్లు మూడు రకాల విత్తనాలు ఫ్రెండ్స్. ఈసారి కాయలు కాసే అక్కడక్కడ. నెక్స్ట్ ఎప్పుడైనా కానీ తెంచేటప్పుడు లైవ్లో ఈసారి దగ్గర దగ్గరగా ఒక ఇంకా three months three months three months above అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు తెంపినప్పుడు మీకు ప్రతి ఒక్కటి చూపిస్తా, ఏ కాయ ఏ చెట్టుది అని కూడా చూపిస్తా.
మా ఊర్లో మాత్రం మేము చింత పచ్చడి కొనుక్కోం ఫ్రెండ్స్. ఇలా చెట్ల దగ్గర కాయలు కొనుక్కొని వాటిని నూరుకొని మనమే దంచుకోవడం అంటారు ఫ్రెండ్స్. మా సైడు చింతొక్కు దంచుతున్నాం అది ఇది అంటారు. మీ సైడు ఏమంటారో మనకైతే తెలియదు. చింత చట్నీ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మా చెట్టుది. చెప్తుంటే నోట్లో నీళ్ళు కూడా ఊరుతున్నాయి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి అయితే మన వీడియో చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తూ వెళ్ళిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొకరికి ప్రమోట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు వర్షం పడడం వల్ల కొద్దిగా లైవ్ కూడా లేట్ అవ్వడం జరిగింది. లేకపోతే కొద్దిగా అర్లీ మార్నింగే పెట్టేవాడిని ఫ్రెండ్స్. సెవెన్ సెవెన్ థర్టీ దగ్గర దగ్గరగా పెడుతుంటే. కొన్ని వర్షం పడడం వల్ల ఇక్కడ ఇంటి దగ్గర ఉండిపోవడం జరిగింది. తర్వాత వచ్చేసరికి లేట్ అయింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు మన లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన ఛానల్లో వ్యవసాయం పనుల గురించి, మనము చేసే వ్యవసాయం పనులు ఫ్రెండ్స్, మందు చల్లడం, మందు కొట్టడం, వాటర్ పొలానికి నీళ్లు కట్టడం, మనం ఎద్దులతో చేసే పనుల గురించి కూడా డైలీ వారీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మంచి వీడియో మన ఛానల్లో వీడియోస్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి కావాల్సి ఉంటే. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి అయితే లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు మీరు మన ఛానల్లో ఏవైనా వీడియోలు పెట్టాలనుకుంటే అమ్మకానికి ఉన్న ఎద్దులు కానీ, షో పర్పస్ ఫ్రెండ్స్, మనం ఎద్దులను అలంకరించుకొని మన వీడియోస్ పది మంది చూసేలా మన ఛానల్లో పెట్ట పెడుతూ ఉంటాం ఫ్రెండ్స్. ఎవరైనా పంపించాలనుకుంటే మన ఛానల్కి కామెంట్ చేయడానికి ట్రై చేయండి. మీకు నెంబర్ సెండ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. లేకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తుంది ఫ్రెండ్స్ నెంబరు. ప్రతి ఒక్కరు ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేసి వీడియో పెట్టండి. తర్వాత మీ డీటెయిల్స్ ఇవ్వండి, స్క్రీన్ పైన కూడా రాస్తాము. అమ్మకానికి ఉన్న వాళ్ళైతే షో పర్పస్ అయితే మాత్రం షో పర్పస్ అని పెట్టండి, సేలింగ్ అంటే సేలింగ్ అని పెట్టడానికి ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తూ వెళ్ళిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతసేపు మన లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇంతటితో లైవ్ ఎండ్ చేస్తున్నా. ఓకే, అందరికీ బాయ్ ఫ్రెండ్స్. సంతోష్.